నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆచంట నియోజకవర్గం క్రియాశీలక కార్యకర్తల సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నర్సాపురం ఎంపీ, ఉక్కు మరియు పరిశ్రమల శాఖ మంత్రి భూపతి రాజు శ్రీనివాస వర్మ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ, మండల, గ్రామ కార్యకర్తలందరికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, కార్యకర్తలు పార్టీ కోసం పూర్తి స్థాయిలో కృషి చేయాలని వర్మ అన్నారు. నర్సాపురం పార్లమెంటుకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇరవై కోట్లు మంజూరయ్యాయని, ఆచంట గ్రామంలో డయాలసిస్ సెంటర్ను కోటి రూపాయలతో ఏర్పాటు చేస్తున్నామని, అలాగే నలభై లక్షలతో పోడూరు మండలంలో కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేపట్టబోతున్నామని, ఇరవై లక్షలతో దొంగరావిపాలెంలో కమిటీ హాల్ నిర్మిస్తున్నామన్నారు. ప్రతి గ్రామంలోని శ్మశాన వాటికలను అభివృద్ధి చేస్తామన్నారు. త్వరలో మండలాల వారీగా క్రియాశీలక సమావేశాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ఆయన కార్యకర్తలు, గ్రామస్థాయి సిబ్బందితో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటానన్నారు.
నేను ఆచంట అసెంబ్లీకి రావడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ గత రెండు నెలలుగా సభ్యత్వం పూర్తయ్యాక అన్ని మండలాల్లో నూతనంగా మండల అధ్యక్షుల్ని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా మండల కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా నూతనంగా ఏర్పడినటువంటి మండలాలు అధ్యక్షులతో, నాయకులతో, కార్యకర్తలతో సమావేశం నిర్వహించాం. ఏదైతే పార్టీ అసెంబ్లీకి సంబంధించి పార్టీ క్రియాశీలక సభ్యులు ఉన్నారో క్రియాశీలక సభ్యులందరితో కూడా ఒక సమావేశాన్ని ఇవాళ నిర్వహించాం. జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీల్లో కూడా ఏ విధంగా సమావేశాలు నిర్వహించి ఏదైతే పార్టీ ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్, పూలే గారి జయంతి కానీ, అంబేద్కర్ గారి జయంతి కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త పక్క గ్రామం వెళ్ళి ఒక రోజంతా పక్క గ్రామంలో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా నేను పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీల క్రియాశీలక సభ్యులతో సమావేశం అవుతున్నా. అందులో భాగంగా ఇవాళ నేను ఇక్కడికి రావడం జరిగింది.
జిల్లాలో ఆక్వా రైతుల పరిస్థితి.
జిల్లాలో ఆక్వా రైతులు ఏదైతే ట్వంటీ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ ఉందో దాని మీద మేము వెంటనే లోక్సభలో మేము కలిపి ఉన్నాం. పీయూష్ గోయల్ గారు, మేము కామర్స్ మినిస్టర్, వాణిజ్య శాఖ మంత్రి వెంటనే వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ మళ్ళీ అదే ట్రంప్ ప్రభుత్వం మూడు నెలలు అదనంగా సమయం ఇచ్చింది. అదనంగా సమయం ఇచ్చింది అంటే దాని వెనకాల కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ సుంకాన్ని కూడా ఏదైతే పెద్ద ఎత్తున తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది, తప్పనిసరిగా రైలు రైతులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైలు రైతులు, రైలు పరిశ్రమ మీద ఆధారపడి జీవించేటువంటి ప్రజలు చాలా ఎక్కువ మంది. కాబట్టి ఖచ్చితంగా రైలు రైతాంగం ఆందోళన పడాల్సినటువంటి పని లేదు. ముఖ్యంగా రైతులకు వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా అర్థం చేసుకుని వారి సమస్యని తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.